నాయకుని అండపిండ
బ్రహ్మాండము నిండిన
అఖండ జ్యోతి స్వరూపునకు
వారివెల్లకాధారుడని
ప్రాణదాతవు.
నీవేనయ్యా ప్రగతి మార్గములు చూపిన స్వామికి ప్రణవానాదం పలకండి. ఓ
ఆకాశరాజు ధరణీదేవి దంపతులు అంగరంగ వైభోగంగా నృత్య గీతాలతో, కోలాటాలతో, బాజా భజంత్రీలతో, పానకం కావి స్వీట్స్ కావిళ్లతో స్వాగతం పలికారండి.
అమ్మా మీరిట్టే
పానకం కావిడి రావాలి ముందుకి. స్వీట్స్ కావిళ్ళు, పళ్ళ కావిళ్ళు,
పూలు ఏమో వాళ్ళకి.
అంగరంగ వైభోగంగా నృత్య గీతాలు, కోలాటాలు.
ఇంటి మ్రోగే
ఆకాశరాజే సతితో కూడి శ్రీనివాసున ఎదురే వెళ్ళి
వాసునకు ఎదురే ఇయ్యాల వారిని ఆహ్వానించి వసతులు ఉన్న విడిదిల ముంచి మరి మరి చేసే ఆకాశరాజే అతి వినయముతో
మర్యాదలని పిల్లలకి లాంఛనాలు ఇస్తున్నారు గౌరీమాతగా భావించి. ఏడుకొండలవాడ వెంకటరమణ
ఆడపడుచులైన మీరు ఇరువురి బిడ్డలతోటి కలిసి
మా ఇరు బిడ్డలతోటి కలిసి పండుగలకు, పబ్బాలకు, పుణ్యకార్యములకు.
పండుగలకు పబ్బాలకు పుణ్యకార్యములకు శుభకార్యములకు మా ఇంటికి విచ్చేసి మేము పెట్టు విందు భోజనము ఆరగించి పసుపు కుంకుమ స్వీకరించి ఆనందముగా సంతోషముగా మా ఇంటికి వస్తూ పోతూ ఉండవలసినదిగా
మా ఇంటికి విచ్చేసి మేము పెట్టు విందు భోజనము ఆరగించి పసుపు కుంకుమలు స్వీకరించి ఆనందముగా సంతోషముగా మా ఇంటికి వస్తూ పోతూ ఉండవలసిందిగా
మనస వాచ కర్మణ శ్రీనివాసుల ప్రసాక్షిగా కోరుకునుచు
శ్రీనివాసుల ప్రసాక్షిగా కోరుకొనుచు పుట్టింటి వారమైన మేము
పుట్టింటి వారమైన మేము ఆడపడుచులకు పెట్టు పసుపు కుంకుమలు ఏడుకొండలవాడ వెంకటరమణ.
ఆడపడుచులకు పెట్టు పసుపు కుంకుమలు.
అమ్మా ఏం చెప్పారమ్మా పుట్టింటి వాళ్ళు? పుట్టింటికి వస్తూ పోతూ ఉంటే బాగుంటుందని కోరుకుంటున్నారు. మనకు కూడా ఆడపిల్లలకు కూడా పుట్టింటి వాళ్ళతో ఎన్నో పనులు ఉంటాయి. ఏ పని పెట్టుకున్నా కూడా పుట్టింటి వాళ్ళతో పని ఉంటుంది. అందువల్ల మేము చెప్పే మాటలంటే వాళ్ళని గౌరవించి పసుంకుమ ఇవ్వండి.
మా గృహము పాడి పంటలతోటి బిడ్డ పాపలతోటి సిరి సంపదలతోటి తోటి నిండు నూరేళ్లు వేయి వేయేళ్ళు యుగ యుగాంతముల వరకు మా వంశము వృద్ధి చెందుతూ ఆనందముగా సంతోషముగా ఉండాలని మనస వాచ కర్మణ శ్రీనివాసుల ప- పదసాక్షిగా కోరుకునుచు
మా గృహము పాడి పంటలతోటి బిడ్డ పాపలతోటి సిరి ధాన్యములతోటి నిండు నూరేళ్ళు వేయి వేయేళ్ళు యుగ యుగాంతముల వరకు మా వంశం వృద్ధి చెందుతూ ఆనందముగా సంతోషముగా ఉండాలని వాచ కర్మణ శ్రీనివాసుల పదసాక్షిగా కోరుకొనుచు ఆడపడుచులమైన మేము
ఆడపడుచులమైన మేము పుట్టింటి వారికి పెట్టు పసుపు కుంకుమలు ఏడు కొండలవాడ.
పుట్టింటి వారికి పెట్టు పసుపు కుంకుమలు.
జల్లన బొప్పడి చల్లేరతి వలు జాజర జల్లన చల్లేరతి వలు జాజర జగడపు హై జగడపు హై తగినల మంచి
ఆగమన్నా ఆగమన్నా.
ఒలికెడి మురి.
కళ్యాణంలో అందమైన ఆ వైభవంలో శ్రీనివాస ఆ కళ్యాణంలో అందమైన ఆ వైభవంలో పద్మా కళ్యాణమే ఇలలో వైభోగమే వరములు కురిసిన జగములు కురిసిన శ్రీనివాస కళ్యాణం శ్రీనివాస ఆ కళ్యాణంలో అందమైన ఆ వైభవంలో శ్రీనివాస పద్మావతి కళ్యాణమే మళ్ళీ మళ్ళీ చూడలేని వైభోగమే. ఇంతకన్నా గొప్ప పెళ్లి జరగలేదని, అంతకన్నా గొప్ప జంట చూడలేదని.
తరతరాలు చెబుతున్నా ఇది తరగని వైభోగం. శ్రీరమ్మ రామమ్మ పందిట్లో పెళ్ళి జరిగేను. బంగారు పద్మరావమ్మ పందిట్లో పెళ్లి జరిగేను. కళ్యాణ శోభ కనరానే కనులార కనివి తీరేనే. బంగారు పద్మరావమ్మ పందిట్లో పెళ్లి జరిగేను. అందాల హంస నడక మా అమ్మాయి పెళ్లి నడక. ఓయమ్మ సిగ్గుపడకే వేచి ఉన్నాడు పెళ్లి కొడుకు. నూరేళ్ల పంట పండేనే దారాల సిరులు నిండేనే. బంగారు పద్మరావమ్మ పందిట్లో పెళ్లి జరిగేను. వాడు వరుడు నీ మది చేసుకుని కనులు. మూడు ముళ్ళు ఇక కురిసేను పూల జల్లు. నీ శ్రీనివాస కళ్యాణ. ఓయమ్మ సిగ్గుపడకే వేచి ఉన్నాడు పెళ్లి కొడుకు. నూరేళ్ల పంట పండేనే దారాల సిరులు నిండేనే. బంగారు పద్మరావమ్మ పందిట్లో పెళ్లి జరిగేను. గోవిందా.